హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో ఏంటి అంటే కందిపప్పు తోటకూరతోటి పులుసు చేశాను. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మనం ఎప్పుడు పప్పు లేదంటే తోటకూర ఫ్రై ఇలాగే చేసుకుంటాం కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు పప్పు కంటే ఇదంటేనే ఎక్కువ ఇష్టం. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి చూపిస్తాను, చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేడయ్యాక మనం తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, కారం లేకుంటే ఒక 2-3 వేసుకోండి, కారం ఉంటే ఒకటి వేసుకోండి. ఎందుకంటే తర్వాత మామూలు కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి మనకి స్పైస్ ఎక్కువ అవుతుంది. సో అందుకని ఇంకా అది వేగాక, పచ్చిమిర్చి వేగాక ఆనియన్ తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని అది వేసుకోవాలి. నేనైతే 2 మీడియం సైజ్ తీసుకున్నాను. నేను ఇద్దరికి చేస్తున్నాను. ఈ క్వాంటిటీ వచ్చేసి ఇద్దరికి. మీరు మీ మెంబర్స్ని బట్టి మీ క్వాంటిటీ చేంజ్ చేసుకోండి. ఇంకా మధ్యలో పసుపు అలాగే ఉప్పు వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక మనము నీట్గా కడిగి తరుక్కున్న తోటకూర వేయాలి. ఇదైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఫ్రెష్ తోటకూర తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కాడలు ఎక్కువ ఉన్నది కాకుండా ఆకు ఎక్కువగా ఉన్నది తీసుకోండి, చాలా బాగుంటుంది. అదైతే టేస్ట్ చాలా మంచిగా అనిపిస్తుంది. కాడలు ఎక్కువ ఉంటే అంత టేస్టీగా అనిపించదు అనమాట. సో అందుకని అదైతే తీసుకొని ఈ ఆనియన్లో వేసి మంచిగా కలుపుకొని, ఈ తోటకూర ఉడికించేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టి ఉడికించండి. మీడియం ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సో అది వేసి ఒక 4 మినిట్స్ లిడ్ పెట్టి వదిలేసేయండి, మంచిగా ఉడికిపోతుంది. సో మంచిగా మళ్ళీ లిడ్ తీసి కలుపుకొని ఇప్పుడు టమాటోస్, నేనైతే మీడియం సైజు టమాటోలు 3 తీసుకున్నాను. నేనైతే 3 తీసుకున్నాను, మీ క్వాంటిటీ తగ్గట్టుగా మీరు తీసుకోండి. ఇలా కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసి టమాటాలు వేసాక ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకున్నా. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను. మీకు టైం లేకుంటే నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో మీరు కడిగి అలాగే వేసుకోవచ్చు. నేనైతే కడిగి నానబెట్టాను ఒక హాఫ్ అన్ అవరు. సో అవి కూడా వేసి ఒక 5 మినిట్స్ వదిలేయండి, టమాటోస్ మంచిగా కుక్ అవుతాయి. ఈ టైంలో కందిపప్పు కూడా మనకు ఒక హాఫ్ కుక్ అవుతుంది, ఒక 50%. ఇలా మంచిగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు మనం స్పైసెస్కి సరిపడా కారం వేసుకోవాలి. మన స్పైసీనెస్కి సరిపడా నేనైతే ఒక 2 స్పూన్స్ వేసాను. ఇది ఎక్కువగా కారం ఉండదు, సో అందుకని ఇలా మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి కొంతసేపు వదిలేయండి, ఒక 2-3 మినిట్స్. ఆ తర్వాత మనం వెల్లుల్లిపాయని కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. మెత్తగా అవసరం లేదండి, కచ్చాపచ్చగా దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అది కూడా వేసి ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మనకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఈ వాటర్ తోటి కందిపప్పు మిగిలిన హాఫ్ కుక్ అవుతుంది. సో అందుకని వాటర్ వేసుకోవాలి.
ఇలా ఒకసారి ట్రై చేస్తే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇందులో ఏ మసాలా అవసరం లేదు, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి మనకి ఇంకే స్పైస్ అయితే అవసరం లేదు. సో నేను చూపించాను కదా, అలా ఉడికిపోయాక ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. కొత్తిమీర యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, ఎన్హాన్స్ అవుతుంది కర్రీకి అయితే. సో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.